సాయిరామ్, నేను మీ అశోక్ మహారాజ్. మీన రాశి మరియు లగ్నం వారికి రాహుకేతుల యొక్క స్థాన చలన ప్రభావము. మీన రాశి వాళ్ళకి వీరి యొక్క లగ్నంలోకే రాహు భగవానుడు రాబోతున్నాడు. ఎలా ఉంటుంది? ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. అంటే ఎక్కువగా దైవ చింతన కలుగుతుంది. కొంతమందికి ఎవరైతే దైవ చింతనలో ఉంటారో వాళ్ళకి విరక్తి కలుగుతుంది. ప్లస్ మైనస్ అన్నాం కదా, విరక్తి కలుగుతుంది. ఆధ్యాత్మిక గురువులు, టీచర్సు, అదేవిధంగా సంఘంలో పెద్ద మనుషులను పేరు పొందిన వాళ్ళు, విఐపీస్ అంటాం కదా, ఇలాంటి విఐపీస్, ఆర్డర్ పొజిషన్లో ఉండేవాళ్ళు, అంటే వీళ్ళు 10 మందికి కమాండింగ్ చేసేటువంటి పొజిషన్లో ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య భంగము, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు వచ్చేదానికి అవకాశం ఉంది. మీ ఆలోచనలు చాలా మార్పు అనేది వస్తుంది. అంటే నా లెక్క రైట్ అయితే ఇది అక్టోబర్ మాసంలో స్థానచలనం జరుగుతుంది. కానీ సెప్టెంబరు లేదంటే సెప్టెంబర్ మధ్యలో నుంచే మీ యొక్క మనసులో ఈ ఆలోచనలు అనేటివి మారిపోయి ఉంటాయి. మీ ఆలోచనలు రకరకాల ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కొత్త అవకాశాలన్నీ మీకు ఎదురొస్తాయి. అదేవిధంగా విదేశీయానం అవకాశం ఉంటుంది. కొత్త బంధాలు ఏర్పడుతుంది. కొందరికి బంధాలు తెగిపోతుంది. పాత పాత సమస్యలన్నీ కూడా క్రమంగా దారికి వస్తాయి. రుణాలు తీరుస్తారు. మనసులోని భారము క్రమక్రమంగా తగ్గుతూ వస్తుంది. గతంలో వీళ్ళకి మనసులో ఒక తెలియనటువంటి ఒక భారంతో బాధపడుతూ ఉంటారు. ఇది రాబోయే రోజుల్లో క్రమంగా తగ్గిపోతుంది. భార్య లేదా భర్త యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. ప్రతి విషయాన్ని తేలిగ్గా తీసుకునే మనస్తత్వం వస్తుంది. కొంతమందికి మాత్రమే ఫ్రెండ్షిప్ అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎక్కువ మంది గతంలో ఫ్రెండ్షిప్ చేస్తుంటారు. వాళ్ళందరినీ కట్ చేసి సెలెక్టెడ్ పీపుల్తో మాత్రమే ఫ్రెండ్షిప్ చేస్తూ వస్తారు. ఉదర సంబంధమైనటువంటి సమస్యలు అంటే కడుపుకు సంబంధించినటువంటి అన్డైజెషన్ కావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ కావచ్చు, ఇలాంటివి వచ్చేందుకు అవకాశం ఉంది. కొత్త వ్యాపారం చేసేదానికి అవకాశం ఉంది. మంచి సంబంధాలు అంటే వివాహ యోగం అని చెప్పవచ్చు. అంటే ఎవరికైతే వివాహం కాలేదో ఇప్పుడు కానీ వీళ్ళు కానీ ప్రయత్నం చేస్తే మంచి వివాహ యోగం అనేది కలుగుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు అనేటివి పాటించాలి. సంతాన యోగం అనేది ఉంది. సంతాన యోగం అంటే ఎవరికైతే సంతానం లేకుండా బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంతానం కలిగేదానికి ఒక మంచి శుభవార్త వినేదానికి అవకాశం ఉంది. ఇక్కడ మైనస్ చూడండి, ఇక్కడ ప్లస్ సంతాన యోగం, మైనస్ ఎవరైతే మీన రాశి మరి లగ్నం వారి యొక్క సంతానం ఉన్నారో వాళ్ళు చదువుల పట్ల మీరు వాళ్ళకి ఎక్కువగా శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది.
ఉష్ణ సంబంధమైనటువంటి సమస్యలు, శరీరంలో వేడి ఎక్కువ వస్తూ ఉంటుంది. నోట్లో పుండ్లు రావడము, అల్సర్ అంటాం కదా, పుండ్లు రావడము, బాడీ ఓవర్ హీట్ అవ్వడము, కళ్ళు ఎరుపెక్కడము, తల వెంట్రుకలు ఎక్కువగా ఊడిపోవడము, ఇలాంటి ఉష్ణ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా వచ్చిన అవకాశం ఉంది. అదేవిధంగా ఆరోగ్య విషయంలో తల, హార్టు, మల విసర్జన సంబంధమైనటువంటి సమస్యలు, అంటే మోషన్ సమస్యలు అంటాం కదా, సరిగ్గా మోషన్ రాకపోవడము, లేదా ఫైల్స్, లూటీలు, ఇలాంటి సమస్యలు. ఈ మూడు విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. తల, హార్ట్, మోషన్, ఈ మూడు కానీ కరెక్ట్గా జాగ్రత్త తీసుకుంటే సమస్య ఉండదు. రిలేషన్షిప్ అది ఏదైనా కానీ కావచ్చు, వాటిపైన వైరాగ్యము లేదంటే బ్రేకప్ జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి. పూర్తిగా రాహుకేతులు అనేది మీ మనసు మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి మీ మనసుని కరెక్ట్గా ఉంచుకోగలిగితే, అంటే ఏడో కలత స్థానంలో ketu అంటే భార్యాభర్తల మధ్యన దూరాన్ని పెంచడము, లేదంటే దూరాన్ని తగ్గించి దూరం పెరిగిన వాళ్ళని తగ్గిస్తుంది, బాగా అన్యోన్యంగా ఉన్న వాళ్ళని దూరం పెంచే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కుటుంబంలో మీ మధ్యన అండర్స్టాండింగ్ నేను కరెక్ట్గా పెంచుకోగలిగితే ఈ సమస్య ఉండదు. ఈ యొక్క మీన రాశి మరి లగ్నం వారు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫలితాలు రాశి వారికి 40% పైబడి వర్తిస్తుంది, లగ్నం వారికి 60% పైబడి వర్తిస్తుంది. నా లెక్క రైట్ అయితే ఆల్రెడీ సెప్టెంబర్ 15వ తేదీ నుంచే లేదంటే అక్టోబర్ మొదటి వారం నుంచే మీకు దీని యొక్క ఫలితాలు కనిపిస్తాయి మీకు లైట్గా. మీకు స్థానచలనం జరిగేదేమో అక్టోబర్లోనే, కానీ ఆ ఫలితాలు అనేది మీకు ఇప్పటికే మీకు తెలుస్తుంటుంది కొంచెం. ఏం జరిగి ఇప్పుడు నేనేం చెప్పినా వాటిలన్నీ కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. దీనికి సంబంధించి ఏ గ్రహమైనా కానీ సరే 80% మంచి చేస్తే 40% చెడు చేస్తుంది, 60% చెడు చేస్తే 40% మంచి చేస్తుంది. అది ఏ గ్రహమైనా కావచ్చు. కాబట్టి ఇటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడడానికి చేసేదే పరిహారాలు. ఈ పరిహారాలు అనేవి పశ్చాత్తాపంతోనూ భక్తితోనూ చేస్తే పరిహారం అవుతుంది. అలా కాకుండా తూతూ మంత్రంగా చేస్తే పరిహారం కాదు. మీకున్నటువంటి అన్ని సమస్యల నుంచి బయటపడడానికి, రాహుకేతు సమస్యల నుంచి బయటపడడానికి కావాల్సినటువంటి సులువైన పరిహార మార్గాల్ని మీకు అందించే ప్రయత్నం వచ్చే వీడియోలో చేస్తాను. మీన రాశి మరి లగ్నం వారికి సర్వత్రా శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.